YCP హయాంలో ఓ వెలుగు వెలిగిన మాజీ మంత్రి కొడాలి నానికి ఇప్పుడు బ్యాడ్ డేస్ నడుస్తున్నాయి. ఏపీలో కూటమి ప్రభుత్వం వచ్చాక ఆయనపై వరుసగా కేసులు నమోదవుతున్నాయి. ఏపీలో చంద్రబాబు అధికారంలోకి వస్తే ఆయన కాలి బూట్లు తుడుస్తానని అప్పట్లో సవాల్ చేశారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్ ఈ ముగ్గురిని బండబూతులు తిడుతూ రెచ్చిపోయాడు. ఆఖరికి తమిళ super star Rajinikanth, megastar Chiranjeevi పైన అనుచిత వ్యాఖ్యలు చేశారు. నానిని గుడివాడ ప్రజలు ఓడించి మాజీగా కూర్చోబెట్టారు. దాంతో ఈ మధ్య కొంచెం డౌన్ అయ్యారు. కానీ వైసీపీ హయాంలో గుడివాడలో నాని అనుచరులు చేసిన ఆగడాలు ఒక్కోటి బయటకు వస్తున్నాయి. బాధితులు పోలీసులకు ఫిర్యాదు చేస్తున్నారు. కొడాలి నాని ఆయన అనుచరులు ఆక్రమించుకున్న ఏడెకరాల అరవై ఆరు గుంటల భూమిని ఈ మధ్య ఆ స్థలం యజమానులు ధైర్యంగా పోలీసుల సాయంతో తిరిగి స్వాధీనం చేసుకున్నారు. నాని మాటలు నమ్మి వాలంటీర్ ఉద్యోగానికి రిజైన్ చేశామంటూ కొందరు కేసు పెట్టారు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు గుడివాడలో టిడ్కో ఇళ్ల నిర్మాణం ప్రారంభోత్సవంలో మరో అవినీతి బయటకు వచ్చింది. ఓపెనింగ్ రోజున నిమ్మకాయ నీళ్ల పేరుతో ఏకంగా ఇరవై ఎనిమిది లక్షల ఖర్చు చూపించడంపై విమర్శలు వస్తున్నాయి. గుడివాడలో గడ్డం గ్యాంగ్ దారుణాలు అంటూ మంత్రి లోకేష్ ఈ విషయాన్ని సోషల్ మీడియాలో బయటపెట్టారు. టిడ్కో ఇళ్లలో కొన్నింటిని నాని అనుచరులు అమ్ముకుని ఏకంగా యాభై కోట్లు దిగమింగినట్లు ఆరోపణలు వస్తున్నాయి. దీనిపై ఎంక్వైరీ నడుస్తోంది. ఇప్పుడు కొడాలి నానిపై గుడివాడ టూ టౌన్ లో మరో కేసు ఫైల్ అయింది. నాని వల్లే తన తల్లి చనిపోయిందంటూ దుగ్గిరాల ప్రభాకర్ అనే వ్యక్తి పోలీసులకు ఫిర్యాదు చేశాడు. బెవరేజెస్ మాజీ ఎండీ వాసుదేవరెడ్డి, కొడాలి నానితో పాటు తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ మాధవీలతారెడ్డిపై కేసు పెట్టారు పోలీసులు. రెండు వేల పదకొండులో టెండర్ ద్వారా తన తల్లి సీతామహాలక్ష్మి పేరుతో లిక్కర్ గోడౌన్ లైసెన్స్ పొందాడు ప్రభాకర్. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ వచ్చాక ఆ లైసెన్స్ ను పద్మారెడ్డికి ఇవ్వమని ఒత్తిడి చేశారు. కొడాలి నాని అనుచరులు తనను బెదిరించారని ప్రభాకర్ ఆరోపిస్తున్నారు. గోడౌన్లో లిక్కర్ కేసులు పగలగొట్టి విధ్వంసం చేసి వాటిని తగలబెట్టారని ఫిర్యాదు చేశాడు. అప్పట్లో పోలీసులకు కంప్లైంట్ ఇచ్చినా పట్టించుకోలేదంటున్నాడు ప్రభాకర్. ఈ సంఘటనతో తన తల్లి మనస్తాపంతో మంచం పట్టి చనిపోయారని బాధితుడు ఆరోపించారు. పోలీస్ స్టేషన్లలో వరుసగా ఫిర్యాదులు నమోదవుతుండటంతో నాని ఉక్కిరిబిక్కిరవుతున్నారు.